హాయ్ అండి అందరికీ. ఈరోజు శుక్రవారం కదండి, నేను పరమాన్నం చేస్తున్నానండి. దానికోసమని జీడిపప్పు వేస్తున్నానండి. నెయ్యి వేసి వేస్తున్నానండి జీడిపప్పు. అయితే ముందే వేయించి పెట్టాలండి జీడిపప్పు, కానీ నేను మర్చిపోయాను. నాకు పరమాన్నం తయారైపోయిన తర్వాత గుర్తొచ్చిందండి. పరమాన్నం రెడీ అయిపోయిందండి, రెడీగానే ఉంది. ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నానండి నేను. కొంచెం ఇదిగోండి, పరమాన్నం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత గుర్తొచ్చిందండి, జీడిపప్పు మర్చిపోయానే అని. జీడిపప్పు వేగిపోయిందండి, అన్నంలో వేసేస్తున్నాను. ఇప్పుడు రెడీ అయిపోయిందండి పరమాన్నం. నెయ్యి పైకి తేలుతుందండి. జీడిపప్పు నేతిలో వేయించానండి. అయిన తర్వాత పరమాన్నం ప్రసాదం పెట్టిన తర్వాత పూజ అయితే ఇలా చేసుకున్నానండి. శుక్రవారం పూజ ప్రసాదం పెట్టి మా పూజ గది ఎలా ఉందో చెప్పండి. తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంట్లో పొగ వేసుకున్నానండి. పొగ చూసారా ఎలా వస్తుందో. తర్వాత తులసి కోట కూడా పూజ చేసుకున్నానండి. తులసి కోట కూడా పూజ చేసుకున్నాను. తులసి కోట మా గుమ్మం తిన్నంగా ఉన్న గోడ మీదే ఉంటుందండి. కింద పెట్టడానికి ప్లేస్ లేదండి, గోడ మీదే ఉంచుకుంటాను. దీపం పెట్టుకున్నాను.
మా గుమ్మానికి ఇటువైపు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఉంటుందండి. ఇవాళ స్కూల్ సెలవండి. మా అమ్మాయి చూడండి ఎలా కనిపిస్తుందో. తర్వాత గడప పూజ కూడా చేసుకున్నానండి. గడపకి పెయింటింగ్ వేసి ఉన్నా సరే పూజ చేసినప్పుడు కంపల్సరీగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేస్తానండి. అలాగే ఇటువైపు జగన్నాథ స్వామి వారు ఉంటారండి.